అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతుల ఖాతాలో 51.528 కోట్లు అయితే విడుదల చేశారండి. ఎందుకు విడుదల చేశారు, ఎవరికి క్రెడిట్ అవుతాయి అనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. వాట్సాప్ దాంట్లో కూడా షేర్ చేయండి ఈ వీడియోని. ఓకే, చూడండి, మొన్న వచ్చినటువంటి అకాల వర్షాల వల్ల, వడగండ్ల వానల వల్ల పంట నష్టపోయిన ఎవరైతే రైతులు ఉంటారో ఆ రైతులకైతే ఈ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం 51,528,00,000 అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే ఉద్యాన పంటలు, ఎవరైతే పత్తి, ఎవరైతే వరి ధాన్యం వేశారో పంట నష్టపోయినటువంటి వారు, అంటే ధాన్యం అమ్మకుండా కొంతమంది పొలంలోనే ఉంటూ ఎవరికైతే ధాన్యం నష్టపోయారో, అలాగే ఉద్యాన పంటలు, టమాటా ఈ సాగు ఎవరైతే వేశారో నష్టపోయిన రైతులకు అధికారులు వెళ్ళి పంట నష్టాన్ని అంచనా వేసి ఎన్ని ఎకరాల వరకు పంట నష్టం అయిందని అంటే 29 జిల్లాల్లో 41,369 ఎవరైతే రైతులు ఉంటారో ఈ 41,369 రైతులకు, 29 జిల్లాల్లో ఉన్నటువంటి రైతులకు 51 కోట్లు అయితే ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. సో ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున మనకైతే జమ కడతారనమాట. సో ఎకరానికి 10,000 అంటే మీకు ఎకరం పొలం వేస్తే అందులో పావు ఎకరం పంట నష్టం కింద ప్రభుత్వం అధికారులు నోటిఫికేషన్ చేస్తే మీకు 10,000 నుంచి అర ఎకరంలో అయితే 5,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే 51 కోట్లు మాత్రమే విడుదల చేయడం జరిగింది. సో పంట నష్టం అంటే పూర్తిగా లెక్క కట్టరు, కొంచెం మట్టుకు ఇవ్వడం జరుగుతుంది. అంటే మిమ్మల్ని ఆర్థిక నష్టాల నుంచి బయటికి తీసుకురావడానికి మాత్రమే ఇది దోహదపడుతుంది అనమాట. సో ఎవరైతే ఈ పంట నష్టపోయిన రైతులు ఆల్రెడీ ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారి ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయని జిల్లా కలెక్టర్ల ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మీరు చక్కగా బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి లేదా మీ ఫోన్లో మీ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉంటే చక్కగా చెక్ చేసుకోండి. కొంతమంది బ్యాంక్ అకౌంట్లు ఫోన్పేలో ఉండవు కనుక, రైతులు పెద్ద చదువుకుని ఉండరు కనుక, సో వాళ్ళు మాత్రం మీరు బ్యాంక్ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రోజు నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. సో ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడి షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.